హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. చూసారా ఎలా ఉందో? చాలా టేస్టీగా, యమ్మీగా, ఈజీగా గుమగుమలాడే చికెన్ ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను ముందుగా ఇక్కడ ఒక కేజీన్నర వరకు చికెన్ తీసుకొని ఇలా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ మనం చికెన్ని మ్యాగ్నెట్ చేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. నెక్స్ట్ మనం ఓ పెద్ద స్పూను పెరిగేసుకుందాం. అంతటినీ కూడా నీట్గా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలండి. ఇక్కడ ఇలా కలుపుకొని ఒక అరగంట వరకు మనం వదిలేయాలి, నానాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుందామండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసానండి. ఇక్కడ బిర్యానీ ఆకులు రెండు తీసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకున్నా కదండి, అవి కూడా వేసేసుకొని నీట్గా కలుపుకుందామండి. ఇక్కడ కలుపుకుంటూ వేపుకోవాలి. చూసారా, అవి వేగిపోయినాయి ఉల్లిపాయలు పచ్చిమిర్చి. ఇక్కడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇక్కడ ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను నేను. ఇది కూడా ఒకసారి వేపుకోవాలండి నూనెలో పచ్చివాసన పోయే వరకు. ఇలా కలుపుకుంటూ వేపుకుంటూ వేగిపోయిద్దండి. చూసారా, ఇక్కడ వేగిపోయింది. మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ కూడా కళాయిలో వేసేసుకుందామండి. చికెన్ అంతటినీ కూడా ఇలా వేసుకొని ఒకసారి కలిపి ఇలా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుందాం. చూసారా, ఇలా చికెన్లోని వాటర్ అంతా కూడా మనకి బయటకు వస్తుందండి. ఇప్పుడు ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. ఇక్కడే మనము ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఒక ఇరవై వరకు జీడిపప్పులు తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నానండి. గ్రైండ్ చేసుకుందాం మనం. చూసారా, చికెన్లో వాటర్ అంతా కూడా రిలీజ్ అయిపోయింది బాగానే. ఇక్కడ మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని కూడా ఇక్కడ వేసుకుందాం. ఒకసారి అంతటినీ కూడా నీట్గా కలుపుకోవాలండి. చికెన్ ముక్కలకి కలిసే విధంగా కలుపుకుందాం. ఇలా కలవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టి ఉడికించుకోవాలండి చికెన్ని. చూసారా, ఈ విధంగా ఉడుకుతూ ఉంటుందండి.
ఇక్కడ ఉడికిపోయిందండి చికెన్, ఆల్మోస్ట్ మనకు ఉడికినట్టే. మసాలాలు వేసుకుందాం మనం. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకుందామండి. ఇక్కడ మసాలాలన్నీ కూడా ఒకసారి కలుపుకుందాం చికెన్ పట్టే విధంగా. చూసారా, ఇలా ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మనకు చికెన్ ఉడికిపోయినట్టేనండి. ఇక్కడ కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఒక రెండు నిమిషాలు మనం ఉడికించుకోవాలి ఇలాగా. చూసారా, మనకి రెడీ అయిపోయిందండి గుమగుమలాడే చికెన్ కర్రీ. చాలా టేస్టీగా యమ్మీగా ఉందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.